2021లో నేను నవంబర్ 26వ తేదీన భారత్ రాజ్యాంగం రచించిన రోజు, అమలుపరిచిన రోజును నన్ను చంద్రబాబు నాయుడు గారు జమ్మలమడుగు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. నువ్వు మా కుటుంబాన్ని కానీ మమ్మల్ని కానీ ఎంత నీచంగా మాట్లాడినావో తెలుసు, కానీ నేను మాట్లాడితే గాడిదకి గుర్రానికి తేడా ఉండాలని చెప్పి మాట్లాడలేకున్నాం. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఇటువంటి వ్యక్తిని పొరపాటున మనం ఏదన్నా ఆలోచన చేసుకుంటే మనందరం ఇంకా 5 ఏళ్ళు వెనకబడిపోతాం. రేపు డీలిమిటేషన్లో అతని మనస్తత్వం నీకు చెప్తున్నాను, రేపు డీలిమిటేషన్లో నాకు ఎర్రగుంట్ల పక్కకు పోతుంది. నేను ఈ మైలవరాన్ని కానీ ముద్దునూరు కానీ కొండాపురం ప్రజల్ని ఎట్లా పీడిస్తే ఏమవుతుందనే ఊహలో ఉన్నాడు. కానీ ఆ పని జరగనీయం. ఎందుకు నిలబడుతున్నారు? కేసుల్లోంచి తప్పించుకోవాలని ఒకరు, ఆస్తులు పంచిలేదని ఒకరు ఈ రోజు వాళ్ళు పోటీలో ఉన్నారు. కానీ నేను కడప జిల్లా ప్రజల కోసం, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల కోసం వాళ్ళ గళమై ఈ రోజు పార్లమెంట్లో వాళ్ళ సమస్యల మీద పోరాడే వ్యక్తిగా నేను నిలబడతానని చెప్పి మీరందరూ ఆశీర్వదించాలని కూడా నేను మరొకసారి మీ అందరినీ పిలుపునిస్తున్నాను ఈ సందర్భంగా.
నేను పనిచేసే రేసు గుర్రాన్నే కాదా? చేతులెత్తి చెప్పాలా? పనిచేసే రేసు గుర్రాన్నే కాదా? ఈ స్థానిక ఎమ్మెల్యే గాడిద మాదిరి తన్నే వ్యక్తే కాదా? గాడిద కాదా? దరిద్రపు గాడిద. ఒక్క పనైనా చేసినాడా? నేను గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ పరిగెట్టించినాడా లేదా?
మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసినాడా లేదా? ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఆ గండికోట మునక వాసులకు చెప్పిన డబ్బు ఇప్పించాడా లేదా? ఇటువంటి వ్యక్తి అవసరమా? నేను చెప్తున్నా, మునకవాసులకు, వాళ్ళ యొక్క మునక గ్రామాలకు పాపం మన పోయి చూస్తే ఒక్క రోడ్డు లేదు, కరెంటు లేదు, తాగునీరు లేవు, శ్మశాన వాటిక లేదు, వాళ్ళకు కావాల్సిన మసీదులు లేవు, చర్చీలు లేవు, దేవాలయాలు లేవు. 75 సీట్లు ఉన్నాయి, నీ ముఖానికి 25 సీట్లు కూడా వచ్చే గొప్ప. Why not 175 అంట. నేను చెప్తానా why not 200 అని. 175 ప్లస్ ఎంపీలు 25. మాకు ఇన్నూరు ఛాన్స్ ఉందా లేదా మనకు? ఉందా లేదా? పరిస్థితి గారి యొక్క వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్, వికసిత జమ్మలమడుగు, వికసిత కడప అవసరమా లేదా? వికసిత కడప కావాలంటే ఏం చేయాలా? వికసిత కడప కావాలంటే ఏం చేయాలా? భూపేశ్ రెడ్డి గెలవాలా, బుల్లెట్ భూపేశ్ రెడ్డి గెలవాలా. వికసిత జమ్మలమడుగు కావాలంటే ఆదినారాయణ నేను గెలవాలా.